తెలంగాణలో ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డిని వన్ సైడ్గా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ అదేదో కాలేజ్లో ర్యాగింగ్ చేసినట్టు ర్యాగింగ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఏ విధంగా అంటే ఆగస్టు తర్వాత రేవంత్ రెడ్డి నీకు చుక్కలు కనిపిస్తాయి, రేవంత్ రెడ్డి నువ్వు సీఎంగా అంటే కంటిన్యూ అవుతావో లేదో అప్పుడు మాట్లాడుకుందాం. ఆగస్టు తర్వాత కాంగ్రెస్లో ఏమన్నా జరగచ్చు, తెలంగాణ రాష్ట్రంలో భారీ భూకంపం లాంటిది వచ్చేస్తుందని చెప్పేసి ఇటు బీజేపీ నాయకులు, తర్వాత ఇంకా బీఆర్ఎస్ నేతలు అయితే ఇంకా రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడు, రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడు అని చెప్పేసి ఒకటే మాట. సో మొత్తానికి అసలు రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు పరిపాలిస్తాడు, 5 కాదు 10 సంవత్సరాలు పరిపాలిస్తాడని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చెప్పడం, ఏఐసిసి నుంచి కూడా ఫుల్ ఫైజ్గా రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ ఉంది. సో అది పక్కన పెడితే నిన్న భువనగిరి రోడ్ షోలో రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయాలు ఆసక్తికరంగా మాట్లాడడం అనేది జరిగింది. ఏంటనేది ఒకసారి చూస్తే, కోమటిరెడ్డికి సీఎం అర్హత, సో నా తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సీఎం అర్హత ఉందని చెప్పేసి ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పొగడ్తలతో ముంచేశారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సొంత ఆస్తులు కరగబెట్టి ప్రజలకు సేవ చేశారు. బీఆర్ఎస్ హయాంలో అంత అవినీతే, మా ప్రభుత్వాన్ని కూలుస్తామంటే నల్గొండ ప్రజలతో కొట్టిస్తాం. భువనగిరిలో బీఆర్ఎస్కు బీజేపీ మద్దతు, చామల గెలిస్తే భువనగిరిలో ట్రిపుల్ ఇంజన్ సర్కార్, 15 ఆగస్టు లోపు రైతు రుణమాఫీ చేస్తాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇది ఫైనల్ లిస్ట్ కోసం వెయిటింగ్. 3 స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థుల పేర్లపై ఉత్కంఠ. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సెగ్మెంట్లు పెండింగ్లోనే. ఇప్పటికే ఊపందుకున్న నామినేషన్లు, ఇతర పార్టీల ప్రచారం, క్యాండిడేట్లు ఖరారైనట్టు సోషల్ మీడియాలో ప్రచారం. ఎంపీ టికెట్ల విషయంలో అన్యాయం, మాదిగల కోసం ప్రాణమైన ఇస్తా, లోక్సభ ఎలక్షన్స్లో మాదిగలకు అవకాశం ఇవ్వాల్సిందే, వారు అసహనానికి గురైతే పార్టీకి తీవ్ర నష్టం, కాంగ్రెస్ హైకమాండ్కు లేఖ రాస. మోత్కుపల్లి నరసింహ ప్రస్తుతం మాజీ మంత్రి, ఆయన కాంగ్రెస్ పార్టీ విషయంలో మాత్రం కొంతమేర సీరియస్గా ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ప్రత్యేక రాష్ట్రం కోసం మంత్రి పదవిని వదులుకున్నారు, భూమికి మూరెడు లేని వాడికి చెప్తున్నా, మందులో సోడా కలిపి కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ స్థాయికి రాలేదు. సో భూమికి మూరెడు లేని వాడికి చెప్తున్నా అంటే ఇండైరెక్ట్గా జగదీష్ రెడ్డిని ఉద్దేశించే చెప్పారు. మందులో సోడా కలిపి కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ స్థాయికి రాలేరు అని చెప్పేసి కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ప్రత్యేక సందర్భంలో పార్టీ నిర్ణయంతో తనకు ముఖ్యమంత్రి పదవిని ఇచ్చారని, తనతో పాటు సీఎం పదవికి అర్హత కలిగిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని సీఎం రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు. భువనగిరిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి తరఫున ఆదివారం నిర్వహించిన ప్రచారంలో పాల్గొన్న రేవంత్ మంత్రి కోమటిరెడ్డిపై ప్రశంసలు కురిపించారు. సొంత ఆస్తులు కరగబెట్టి ప్రజలకు సేవ చేశారని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేశారని చెప్పేసి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికి ఈ మధ్య అంటే రీసెంట్గా రాజగోపాల్ రెడ్డి గారు కూడా మా బాహుబలి రేవంత్ రెడ్డి, సో రేవంత్ రెడ్డి ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి ఏ డోకా లేదు అని చెప్పేసి కూడా వారు కూడా పొగడ్తల వర్షం కురిపిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో కోమటిరెడ్డికి సీఎం అర్హత అంటే మంత్రి పదవిని సైతం త్యాగం చేశారని వివరించారు. భూమికి మారలేని వానికి చెప్తున్నా, కోమటిరెడ్డి బ్రదర్స్ మందులో సోడా కలిపి స్థాయికి రాలేదు అని తెలిపారు. నల్గొండ జిల్లా అంటే ఉద్యమాల గడ్డ అని కొనియాడారు. 2009లో భువనగిరి ఎంపీగా రాజగోపాల్ రెడ్డి గెలిపిస్తే ఢిల్లీలో తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించారన్నారు. సీఎం పదవి తనకు బాధ్యత అని, అహంకారంతో ఒక్కరోజు సైతం ఆ కుర్చీలో కూర్చోలేదని స్పష్టం చేశారు. స్థానిక నాయకులు ఎవరైనా ఎప్పుడైనా తనను కలవచ్చన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అన్ని రకాల కేంద్ర సంస్థలను పూర్తిగా దుర్వినియోగం చేసిందన్నారు. ఇండియా కూటమి గెలుపుతో రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని చెప్పారు. బీఆర్ఎస్ ఒక్క సీటు గెలిస్తే దాన్ని తీసుకెళ్లి మోడీ కాళ్ళ దగ్గర కేసీఆర్ పెడతారని ఆరోపించారు. కుటుంబ పాలనతో రాష్ట్రాన్ని దోచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ప్రజలతో కొట్టిస్తాం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల ఆశలకు గండి కొడితే ప్రజా పాలనలో కేవలం 3 నెలల్లో 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని స్పష్టం చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ జర్నీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిధిని 10 లక్షలకు పెంచామని గుర్తు చేశారు. 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని వివరించారు. మరోసారి ప్రభుత్వాన్ని పడగొడతామంటే కేసీఆర్ లాగులో తొండలు వేసి నల్గొండ ప్రజలతో కొట్టిస్తామని హెచ్చరించారు. ప్రభుత్వాన్ని పడగొట్టడం అంటే ఫుల్ బాటిల్ పూర్తి చేసినట్టు కాదన్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ కాంగ్రెస్కు డబుల్ ఇంజన్ అని, చామలను గెలిపిస్తే భువనగిరికి త్రిబుల్ ఇంజన్ సర్కార్ ఉంటుందని చెప్పుకొచ్చారు. బీజేపీకి నైతిక హక్కు లేదు. సో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్తోనే పోటీ, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సో భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ బీజేపీతో పోటీ కాదని, కాంగ్రెస్కు కాంగ్రెసే పోటీ అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బీబీనగర్ వద్ద ఎయిమ్స్ ఆగిపోతే పార్లమెంట్లో కొట్లాడి 1120 కోట్ల నిధులు తీసుకొచ్చానన్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ పూర్తిగా భువనగిరి అభివృద్ధిపై దృష్టి పెడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేసే కేటీఆర్ ఒక బచ్చా అని విమర్శించారు. కాంగ్రెస్ను దించుతామంటే బీఆర్ఎస్ భవనాలు నేలమట్టం చేస్తామని హెచ్చరించారు. జగదీష్ రెడ్డి ఫామ్ హౌస్లో మందు కలిపే నీకేం తెలుసని ప్రశ్నించారు. రాష్ట్రంలో మరో 20 ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందన్నారు. మీటింగ్లో Munugode MLA, Bhuvanagiri parliament incharge Rajagopal Reddy, ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Bhuvanagiri MLA Kumbham Anil Kumar, so Thungathurthi MLA Mandula Samuel, Nakrekal MLA Vemula Veeresham, Ibrahimpatnam MLA Malreddy Rangareddy నాయకులు, అలాగే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వీళ్ళు పాల్గొనడం అనేది జరిగింది. సో మొన్నటి వరకు చూసుకున్నట్టయితే మునుగోడు ఎన్నికల తర్వాత, ఉప ఎన్నిక తర్వాత ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి పైన విమర్శలు, ప్రతి విమర్శలు ఒక రేంజ్లో నడిచినాయి. తర్వాత అక్కడ ఇంట్రెస్ట్గా రేవంత్ రెడ్డి గారు హోంగార్డ్కి అలాగే ఐఏఎస్కి కూడా తేడా విషయంలో కూడా ఆ వాక్యాలు అనేది అప్పుడు వైరల్ అవ్వడం అనేది కూడా జరిగింది.
సో ఇప్పుడు నా తర్వాత సీఎం అయ్యే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి కేవలం ఒకే ఒకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి కూడా అన్నారు. సో ఇప్పటికీ డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాజీ టీపీసీసీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ప్రస్తుతం మంత్రివర్యులు. సో వీళ్ళ పేర్లు కాకుండా నిన్న నల్గొండలో మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు ప్రస్తావించడం కావచ్చు, అలాగే ఒక 15 రోజుల కిందట రాజగోపాల్ రెడ్డికి వాళ్ళ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా చామల కిరణ్ కుమార్ రెడ్డి కోసం గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి చెప్పడం కావచ్చు. అలాగే త్వరలో రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి వస్తుందని చెప్పేసి కూడా హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో మరి ఇవన్నీ అంటే ఇటు బీజేపీ నాయకులు విమర్శలు, ప్రతి విమర్శలు, బీఆర్ఎస్ నాయకుల విమర్శలు ఇవన్నీ పక్కన పెడితే మరి మొత్తానికైతే రాజగోపాల్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు చాలా ఆచితూచి అంటే ప్రతి ఒక్కటి ఎవరిని కూడా నొప్పించకుండా ఒక కోఆర్డినేషన్ పరంగా తీసుకెళ్లడంలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అవుతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మరి నిన్న చేసినటువంటి కామెంట్స్, రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ నిజంగా